This is Aruna from Aru Collections Guntur అండి. ఈరోజు మీరు చూడబోతున్న శారీస్ వచ్చేసి beautiful Chanderi with kantha work and sequence work ఉందండి. శారీ ఓవరాల్గా చూసుకుంటే మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. బ్యూటిఫుల్గా వైట్ అండ్ పర్పుల్, పర్పుల్ కూడా కాదండి, ఇది మంచి వైన్ కలర్ వచ్చింది. This is the పళ్ళు అండి. పళ్ళు చూసారా, ఫుల్గా ఓవరాల్గా కాంతా వర్క్ వచ్చిందండి, బోత్ సైడ్ బార్డర్స్ లాగా. అండ్ మిడిల్ పార్ట్లో చూసుకుంటే ఇలా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి, హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చిందండి. వీటిల్లో మొత్తం సెట్ వచ్చేసేసి ఫోర్ కలర్స్ ఉంటాయి. ఫోర్ కలర్స్ ఒకసారి చూద్దామండి. వీటిలో ఉన్న ఫోర్ కలర్స్ ఒకసారి చూద్దాము. శారీ అంతా ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ పన్నాలు కూడా చాలా పెద్ద పన్నాలు వచ్చాయండి, ఎవరికైనా సరిపోతాయి. కొంచెం బొద్దుగా ఉన్నా కానీ సన్నగా ఉన్నా కానీ ఎవరికైనా బాగుంటాయండి. శారీస్ మాత్రం చాలా చక్కగా వచ్చాయి. అండ్ ఈ శారీలో కలర్స్ అండి, white with blue colour, white with blue colour and purple with green colour, green colour లేస్తో వచ్చిందండి. అండ్ మంచి ఎల్లో అండి, మంచి నిమ్మపండు ఎల్లోకి గ్రీన్ కలర్ పైపింగ్ తోటి గ్రీన్ కలర్ కాంతా వర్క్ వచ్చాయండి. అండ్ బ్యూటిఫుల్గా ఇంకొక కలర్స్ అయితే చూద్దామండి, ఇంకొక మోడల్ అయితే చూద్దాము. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో కాంతా వర్క్ తోటి. పూర్తిగా వైట్ ఆర్గంజా అండి. మంచి ఫెయిర్ ఉండి ఈ శారీ కడితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసేసి ఈ శారీకి పళ్ళు వచ్చి ఇలా కాంతా వర్క్ తోటి విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ అండి. White and light brown colour కాంబినేషన్తో ఉంది. బ్యూటిఫుల్ బోర్డర్స్ వచ్చాయండి. బోర్డర్స్లో కూడా కాంతా వర్క్ వచ్చిందండి. ఈ మిడిల్ పార్ట్లో మొత్తం చూసుకుంటే మొత్తం వర్కేనండి ఇదంతా కూడాను. మంచి ఒకలాంటి ఎంబోజింగ్ వర్క్ లా ఇచ్చారండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. షోరూమ్స్లో ఈ శారీ చాలా కాస్ట్ ఉంటుందని, కానీ మన దగ్గర చాలా రీజన్ ప్రైస్ రీజన్ ప్రైస్లో ఉంటుందండి. ఇదంతా బ్లౌజ్ అండి. బ్లౌజ్ మొత్తం కాంతా వర్క్ వచ్చిందండి, బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్కి మాత్రం. ఈ శారీస్ ఎవరికి కావాలన్నా వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ అండి, మంచి బాందిని బ్లాక్ శారీ అండి. అసలు బాందిని ఇప్పుడున్న క్రేజ్ వేరండి. బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చాయండి, మంచి గోల్డ్ కలర్ బోర్డర్ తోటి బ్లాక్ శారీకి స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు లేస్ అనేది వస్తుందండి. ఈ లేస్ కాస్టే ఈ ఈ టైంలో వచ్చేసి six hundred to seven hundred lace కాస్టే ఉంటుందండి. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజ్ అండి.
ఫుల్ బ్లౌజ్ మొత్తం వర్కే వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. ఇప్పుడు ఇంకొన్ని బేలా శారీస్ చూద్దామండి. బేలా శారీస్ మీరు చాలా మనం ఎన్ని తెప్పించినా కానీ ఆగట్లేదండి, అంత వాంటింగ్గా ఉంటుంది. నాకు అసలు వీడియో తీసే టైం కూడా ఇవ్వట్లేదు బేలా శారీస్కి, ఎందుకంటే వాటికి ఉన్న క్రేజ్ అలా ఉంది. అది ఎంత కాస్ట్ అయినా కానీ క్వాలిటీ తెలిసిన వాళ్ళు మాత్రం ఎవరు మిస్ చేసుకోవట్లేదండి. చాలా బాగుంటుంది శారీస్ అయితే మాత్రం. మంచి గ్రే కలర్ అండి. గ్రే కలర్లో చూసారండి, మిడిల్ పార్ట్లో వచ్చేసేసి శారీస్కి మంచి ఇవేనండి బేలా యొక్క స్పెషాలిటీ. ఎందుకంటే మిగిలిన శారీస్ రెగ్యులర్ జార్జెట్ కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇవి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చండి. Starting eighteen hundred to two thousand అబోనే ఉంటాయండి. అంత క్వాలిటీయే మాట్లాడుతుంది బేలా శారీస్లోకి వచ్చేసి. అండ్ ఈ శారీకి అదిగోండి లోగో ఉంటుంది, బ్యూటిఫుల్గా లోగో ఉంటుంది, బేలా లోగో చూసుకోవచ్చు, బేలా లోగో ఉంటుంది. అండ్ ఈ శారీకి ఇలా డిజిటల్ ప్రింట్తో బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. ఇంకొక శారీ చూద్దామండి. ఈ శారీని చూపించాలంటే ఇప్పుడే భయం వేస్తుందండి, ఎంతమంది మాకు మాకు అంటారు అని, అంత బాగుంటుంది. ఒక్కసారి పళ్ళు చూడండి, పళ్ళు అంతా అలా సింగిల్ రోజు అండి. మంచి కాఫీ బ్రౌన్కి ఎంత డిజిటల్ డిజిటల్ వర్క్ ఉందో చూడండి ఈ శారీలో మాత్రం. బ్యూటిఫుల్గా టై అండ్ డై డిజైన్లో ఉంటుందండి. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ కుచ్చిళ్ళ పాటలు వచ్చేసి అలా బంచెస్ ఉంటాయండి. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. ఎంత పెద్ద చీరలోనండి, బేలా అంటేనే బ్రాండ్ కదండి, ఆ బ్రాండ్ తగ్గట్టే శారీస్ వస్తాయండి ఇవన్నీ కూడాను. With beautiful digital print blouse అండి. ఎలా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇంకొక బేలా శారీ అండి. ఎక్కువగా వీటిలో డార్క్ కలర్ చాటే వస్తుందండి, రెగ్యులర్ కలర్ అయితే అసలు రాదు. బేలాకి వచ్చేటప్పటికి డార్క్ కలరే వస్తాయి. ఈ శారీ చూడండి ఎంత డిజిటల్ ప్రింట్ ఉందో, చాలా బాగుంది ఈ శారీ కూడాను. గ్రే అండి, light and dark grey combination అండి ఇది. లైట్ అండ్ డార్క్ గ్రే కాంబినేషన్లో వస్తుంది ఈ శారీ అయితే మాత్రం. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుందండి. Digital and digital print blouse అండి. Khadi georgette, khadi georgette now are trending colours and trending designs అండి.
బ్యూటిఫుల్ కలర్ చూడండి. ఎక్కువ ఓపెన్ చేయట్లేదండి, జస్ట్ మీకు పళ్ళు బ్లౌజ్ ఐడియా కోసమేనండి. మంచి ఒకలాంటి పేస్టల్ ఇంగ్లీష్ షేడ్ అండి. ఇంగ్లీష్ షేడ్కి డార్క్ నేవీ బ్లూ షేడ్ వచ్చిందండి. మీరు చూస్తుంది బ్లౌజ్ అండి. ఈ శారీకి పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ పళ్ళునే వస్తుందండి. చాలా బాగుంటుంది. అండ్ బ్యూటిఫుల్గా మిడిల్ పార్ట్లో చూసుకుంటే మాత్రం బుటీస్ అండి, మంచి బుటీస్. ఎందుకంటే ఈ శారీ ఫోల్డింగ్ ఓపెన్ చేస్తే మీకు వచ్చేటప్పటికి ఆ ఫీల్ పోతుందండి. కాబట్టి ఇలాగే మీకు ఎవరు కావాలన్నా కానీ బుక్ చేసుకోండి, వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి మనం చూడబోతున్న ఐటెం వచ్చేసేసి మంచి మహేశ్వరి సిల్క్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటున్నాయి మహేశ్వరి సిల్క్స్, బాగా ట్రెండింగ్లో ఉంటున్నాయి మహేశ్వరి సిల్క్ శారీస్. లైక్ ఇవి ఎలా వస్తున్నాయి అంటే బెన్నీ క్రేపు మోడల్లో వస్తున్నాయండి. విత్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మనం చూసుకుంటున్న శారీకి అయితే మాత్రం రెడ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్నాయండి. రెడ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చాయండి, జస్ట్ కడ్డీ బోర్డర్స్ లాగా వచ్చాయి. అండ్ మిడిల్ పార్ట్ చూసుకుంటే మంచి కలంకారీ ప్రింట్ వచ్చినాయండి. కాంబినేషన్ వచ్చి కూడా డార్క్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటున్నాయండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటున్నాయండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇవి మరి ఫైవ్ సెవెన్ అలా హైట్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దండి, ఫైవ్ ఫైవ్ వరకు లాస్ట్ అండి. ఎందుకంటే ఇవి హైట్ అనేది కొంచెం మీరు హైట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి వాట్సాప్లో చెక్ చేసుకొని తీసుకోండి. ఫైవ్ ఫైవ్ వరకు అయితే బాగా సరిపోతాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, green white with lavish lavender అండి. చాలా బాగున్నాయి అసలు కాంబినేషన్స్ అయితే మాత్రం, కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తున్నాయి ఈ శారీస్ కన్నిటికి. మిడిల్ పార్ట్లో చూసుకుంటే మాత్రం మంచి డిజిటల్ ప్రింట్ అండి. ఓవరాల్గా బోత్ సైడ్ అలా కడ్డీ బోర్డర్స్ వస్తున్నాయండి శారీస్కి అయితే మాత్రం. బ్లౌజ్ వచ్చేసేసి లావిష్ లావెండర్లోనే వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. చాలా వరకు శారీస్ ఓపెన్ చేస్తే కొంతమంది ఓపెన్ చేయడానికి ఓపెన్ చేసి వస్తుందని ఇష్టపడట్లేదండి, అందుకని లైట్గా ఓపెన్ చేస్తున్నా. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి నెమలి కంఠం బ్లూ అంటాం కదండి, ఆ బ్లూ పళ్ళు బ్లౌజ్ వచ్చాయండి. అండ్ శారీ కలర్ వచ్చేసేసి మస్టర్డ్ ఎల్లో అండి. మంచి మస్టర్డ్ ఎల్లోకి బోత్ సైడ్ బోర్డర్స్ అలా వచ్చాయండి. మాకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ వద్దన్న వాళ్ళు ఇలా సింగిల్ కలర్ కావాలనుకున్నా కానీ బుక్ చేసుకోవచ్చండి. మంచి single navy blue with leheriya ప్యాటర్న్లో వచ్చిందండి. బోత్ సైడ్ కడ్డీ బోర్డర్స్ అండి. ఇవి ఇవి కంఫర్ట్గా ఉంటాయండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేసినా కానీ రింకిల్స్ రాని శారీస్ అండి, చాలా బాగుంటాయి. మహేశ్వర సిల్క్స్ అలవాటు పడ్డ వాళ్ళు నెక్స్ట్ వచ్చేటప్పటికి అవే ఐటమ్స్ రెగ్యులర్గా అడిగే ఐటమ్స్ అండి, అవి మాత్రం అంత బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మాన్సూన్ వచ్చింది కదండి, చాలామంది ఏమంటున్నారంటే రెగ్యులర్ శారీస్ చూపించండి మేడం, ఎందుకంటే ఆఫీస్ వేర్కి మనం వర్షంలో తడిచినా కానీ ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి అడుగుతున్నారు కదండి. మీకోసమేనండి డైలీ వేర్ అండి. రియా జార్జెట్ అండి. జార్జెట్లో కూడా రియా జార్జెట్ వస్తుంది. మనం ఎక్కువగా క్వాలిటీ ఉన్న శారీసే మెయింటైన్ చేస్తామండి. ఎందుకంటే ఆరు కలెక్షన్స్ అంటేనే క్వాలిటీ అనిపించాలని చెప్పి క్వాలిటీలోనే మనం రాజీ పడమండి. అండ్ హ్యాండ్లూమ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి. ఇలాంటి ఐటమ్స్ మీ రిక్వైర్మెంట్ బట్టి, మీరు అడిగిన దాన్ని బట్టి మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటామండి. చూడండి ఎంత లెహరియా ప్యాటర్న్లో ఎంత బాగున్నాయో డిజైన్స్. డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉండాలండి మనం శారీస్ మెయింటైన్ చేసేటప్పుడు. కాబట్టి రెగ్యులర్ ఐటమ్ కాకుండా ఇలా డిఫరెంట్ ఐటమ్ అండి. మంచి మేతి మేతి ఎల్లో అండి. ఇది మాత్రం శారీ చాలా బాగుంది, విత్ బ్రౌన్ కాంబినేషన్లో వచ్చినాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత మెత్తగా కంఫర్ట్గా ఉంటాయోనండి ఇవి మాత్రం. మనం ఒక కాటన్ శారీ వేర్ చేస్తే ఎంత హ్యాపీ ఫీల్ వస్తుందో, ఈ శారీస్ వేర్ చేసినా కానీ మనకు అంతే ఫీల్ వస్తుందండి. కంఫర్ట్గా ఉంటాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేసినా కానీ. కలర్ కాంబినేషన్ చూసారా, మంచి పీచిష్ పింక్కి బ్రౌన్ అండి. పీచిష్ పింక్కి బ్రౌన్ అండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కలర్ కా కలర్స్ అలానే వచ్చాయండి. అండ్ ఈ శారీకి వచ్చేసేసి బ్యూటిఫుల్గా బ్లౌజ్ వస్తుందండి. మంచి డార్క్ పీచ్ పింక్తో వస్తుందండి. అండ్ ఇంకొక కలర్ వచ్చేసేసి సేమ్ ప్యాటర్న్లో గ్రీన్ ఉందండి. గ్రీన్ ఉంది. మంచి మెహందీ గ్రీ మెహందీ గ్రీన్ కండి బ్రౌన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడాను. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా చాలా బాగున్నాయండి ఈ శారీస్ మాత్రం. ఎందుకంటే వర్షంలో కొంచెం తడుస్తూ ఉంటాం కాబట్టి మనం స్టార్చ్ పెట్టుకోవడానికి వీలుండదు కాబట్టి ఇలాంటి శారీస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారండి. అండ్ ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈ శారీస్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఎవరికి కావాలన్నా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మంచి పేస్టల్ కలర్స్ అండి. కలర్స్ కూడాను హెవీగా గాడీగా ఉండే కలర్స్ మనం అసలు ప్రిఫర్ చేయము. మనం శారీస్ తెప్పించినప్పుడు అవి చాలా బాగుంటాయి క్వాలిటీ మాత్రం. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మంచి పాలపిట్ట బ్లూ అంటాం కదండి, పాలపిట్ట బ్లూ షేడ్లో ఉందండి. చాలా బాగుందండి శారీ మాత్రం. డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్ అండి. ఇది తక్కువ కనిపించే డిజైను, రెగ్యులర్ వేర్ అయితే కాదు. చాలా బాగుంటాయి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో ఉంటాయి. ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం, కంఫర్ట్గా ఉంటాయి. చూడండి మంచి రియా జార్జెట్ అండి. పన్నాలు పెద్దవి, ఎంత హైట్ ఉన్నా సరిపోతాయండి. And both side just lace work వచ్చిందండి.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇప్పుడు మనం చూసిన డిజైన్లోనే ఇది ఒక శారీ అండి. క్రోషియో కట్ వర్క్ లేస్ వచ్చిందండి బోత్ సైడ్ అన్ని శారీస్కి అయితే మాత్రం. ఇది ఒక కలర్ అండి. డిజైన్ చూసారు కదా ఇందాక శారీలో, అదొక కలర్ అండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసేసి మంచి క్రీమ్ ఆరెంజ్ బ్లాక్ షేడ్లో ఉందండి శారీ అయితే మాత్రం. మంచి క్రీమ్ ఆరెంజ్ బ్లాక్ షేడ్లో ఉంది శారీ, చాలా బాగుంటుంది. చూసారా డిజైన్ ఎక్సలెంట్గా ఉంది with crochet cut work lace అండి. ఆ లేసే ఛార్జ్ ఉంటుందండి, టూ హండ్రెడ్ వరకు ఉంటుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, బ్లాక్ కలర్తో బ్లౌజ్ అండి. అండ్ ఇంకొక navy blue colour shade blouse sari అండి, విత్ డిజిటల్ ప్రింట్ అండి. ఫ్లవర్ బంచెస్ లా వచ్చాయి. మంచి నేవీ బ్లూ షేడ్ అండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఎవరికి కావాలన్నా వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నో సిఓడి అండి, ఓన్లీ ఫోన్పే గూగుల్ పే అండి. అండ్ మీరు బుక్ చేసుకునేటప్పుడు అడ్రస్ చక్కగా పెట్టండి, ఎందుకంటే కొన్ని అడ్రస్లు మిస్ మ్యాచ్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ వైన్ షేడ్ అండి. వైన్ షేడ్లో ఉంది శారీ మాత్రం, చాలా బాగుంది. వైన్ షేడ్లో ఉంది శారీ మాత్రం, చాలా బాగుంది. స్మాల్, కొంతమంది పెద్ద డిజైన్స్ ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకు స్మాల్ డిజైన్లో చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం, చాలా బాగుంది. చాలా చక్కగా ఉంటాయండి ఈ శారీస్ అయితే, బ్రహ్మాండంగా వచ్చాయి ఈ శారీస్ అన్నీ కూడాను. అండ్ ఈ శారీలో వచ్చేసేసి ఇంకొక కలర్ అండి, పౌడర్ బ్లూ అండి. మంచి పౌడర్ బ్లూ కాంబినేషన్లో ఉంది. ఇంకొక బ్యూటిఫుల్ బేలా శారీ ఉందండి, చూద్దాము. బ్యూటిఫుల్ బేలా శారీ వస్తుందండి. ఈ శారీకి కూడా కాంపిటీషన్ ఎక్కువే ఉంటుందండి. చూసారా పళ్ళు ఎంత హైలైట్గా ఉందో, మంచి డిజిటల్ ప్రింట్ అండి. గ్రే విత్ బ్లాక్ అండి, grey with black colour combination. And sari కుచ్చుళ్ళ దగ్గర వస్తాయండి ఈ రోజెస్ అయితే మాత్రం, చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం. అండ్ ఈ క్వాలిటీ మీరు ఫీల్ అయి తీసుకు మీరు బుక్ చేసుకున్నా కూడా ఈ శారీస్ చాలా బాగున్నాయి అని అంతే కాంప్లిమెంట్స్ వస్తాయండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా చూసారా, మంచి డిజిటల్ ప్రింట్ రోజ్ ఫ్లవర్స్తో వచ్చిందండి. ఎవరికి కావాలన్నా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఫోన్పే గూగుల్ పేనే ఉన్నాయండి. అడ్రస్ పెట్టేవాళ్ళు క్లారిటీగా పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye bye.